సనత్ నగర్ డివిజన్లోని జెక్ కాలనీలో కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బతుకమ్మ కమిటీ ప్రెసిడెంట్గా ప్రభా అనంతరెడ్డి, జనరల్ సెక్రటరీగా అన్నపూర్ణ పర్యవేక్షణలో దసరా శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఏడవ రోజు వనమాల రెసిడెన్స్లోని జ్యోతి, భ్రమరాంబ, లక్ష్మి, కవిత ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నపూర్ణ మాట్లాడుతూ, దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో జెక్ కాలనీ మహిళలందరూ కలిసి బతుకమ్మ ఆడుతున్నామని, అప్పుడే 7 రోజులు అయిపోయిందా అన్నంతగా ఆనందంగా ఉన్నామని, ఈ వేడుకలు ఎంతో ఘనంగా జరగడానికి సహకరిస్తున్న జెక్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
ఎవ్వారెవ్వారి అమ్మ తుమ్మెదుయాలో గౌరమ్మ ఉయ్యాల, ఈ ఎండి గిన్నెల పూలు తుమ్మెదుయాలో బతుకమ్మ ఉయ్యాల. ఎవ్వారెవ్వారి అమ్మ తుమ్మెదుయాలో గౌరమ్మ ఉయ్యాల, ఈ పగిడి గిన్నెల పూలు తుమ్మెదుయాలో బతుకమ్మ ఉయ్యాల. పుట్టింటి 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 పువ్వులమ్మ తుమ్మెదుయాలో గౌరమ్మ ఉయ్యాల, నా మెట్టింట మెరిసెనమ్మ తుమ్మెదుయాలో బతుకమ్మ ఉయ్యాల. ఏ గిల్లు వారంగా తుమ్మెదుయాలో, ఆ ఎల్లిరేవు మా అన్నలు తుమ్మెదుయాలో, అడవి తంగేడు పూలు తుమ్మెదుయాలో, ఆహా, అయినంగా తెచ్చినారే తుమ్మెదుయాలో, గునుగు గుమ్మాడి పూలు తుమ్మెదుయాలో, గుత్తులుగా తెచ్చినారే తుమ్మెదుయాలో. పుట్టింటి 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 పువ్వులమ్మ తుమ్మెదుయాలో గౌరమ్మ ఉయ్యాల, నా మెట్టింట మెరిసెనమ్మ తుమ్మెదుయాలో బతుకమ్మ ఉయ్యాల. రంగు రంగు పూలు చూసి తుమ్మెదుయాలో, నా తాంబూలం మురిసెనమ్మ తుమ్మెదుయాలో, తీరొక్క పువ్వులను తుమ్మెదుయాలో, నేను పేరు వంగ పెరిగెనమ్మ తుమ్మెదుయాలో, బంతి చేమంతి మేడ తుమ్మెదుయాలో, రెండు కళ్ళు జాలవమ్మ చూడ తుమ్మెదుయాలో. పుట్టింటి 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 పువ్వులమ్మ తుమ్మె.
బతుకమ్మ పండగ ఏడో రోజు వనమాల రెసిడెన్సీ వాళ్ళు ముందుకొచ్చేసి చాలా చక్కగా ఏర్పాటు చేశారు. వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వనమాల రెసిడెన్సీ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా చేస్తుంటారు ఎన్నో సంవత్సరాల నుండి. ఈసారి కూడా చాలా చక్కగా ఏర్పాటు చేసినందుకు వాళ్ళ అందరికీ కూడా, వనమాల కోడళ్ళు, వాళ్ళ అత్తగారైనటువంటి బ్రౌర్మిక గారు, మరి వాళ్ళ కోడళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మన బతుకమ్మ కమిటీ ప్రెసిడెంట్ ప్రభానందరెడ్డి గారు, మరి నేను జనరల్ సెక్రటరీ, మరి కాలనీలో ప్రతి ఒక్క మహిళలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో చక్కగా ఆడుకోవడానికి, ఎప్పుడెప్పుడు 6:30 అవుతుందా బతుకమ్మ ఆడుకోవడానికి వెళ్ళాలని చెప్పేసి అందరు ఎంతో ఉత్సాహంతో ఈ పండగ ఆడుకోవడానికి, బతుకమ్మ ఆడుకోవడానికి వస్తున్న ప్రతి ఒక్క మహిళలు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎప్పుడు అప్పుడే 7 రోజులు అయిపోయిందా అని అందరూ అనుకుంటున్నారు. ఇంకా సంవత్సరంలో బతుకమ్మ ఎప్పుడు వస్తుందని ఎదురు చూసాము. 7 రోజులు అయిపోయింది, ఇంకా 2 రోజులు మిగిలింది. మరి ఈ 2 రోజులు కూడా జెడ్ కాలనీ అంటేనే బతుకమ్మ పండుగకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఒక్కొక్క స్ట్రీట్లో ఒక అపార్ట్మెంట్ ముందర వందలాది మంది మహిళలతో చక్కగా బతుకమ్మలు పేర్చుకొని ఎంతో చక్కగా ఎంతో ఘనంగా మనము బతుకమ్మను ఆడుకుంటుంటాము. ఇంకా 2 రోజులు ఈ రేపు ఎల్లుండి కూడా చాలా చక్కగా మరి స్కై మాల్ వాళ్ళు రేపు మాకు పల్లవి గారు, మహేందర్ గారు కల్పించారు. మన జెడ్ కాలనీ ప్రెసిడెంట్ మల్లు ప్రసాద్ గారి ద్వారా వారికి పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు.
చాలా బాగా ఆడారు అండ్ చాలా హ్యాపీగా ఉన్నాము మా ఈవెంట్ని సక్సెస్ చేసినందుకు. We are very happy. On behalf of Vanamala family, I'm really thank you to every member of Z Colony. Thank you. Special thanks to Annapurna madam, as she like చాలా బాగా ఆర్గనైజ్ చేస్తుంది అండ్ తననే main for the success of the event. Thank you.